డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీగణపతి చేనేత సహకార సంఘంనకు ప్రభుత్వం నుండి రావాల్సిన 3 కోట్ల 85 లక్షలు బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఆ సంఘం సభ్యులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష మూడవ రోజుకు చేరింది. మండపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు 3 రోజులుగా చేనేత సహకార సంఘం భవనం ముందు కొనసాగుతున్న దీక్ష శిబిరాన్ని సందర్శించి తన సంఘీభావం తెలిపారు. ఎమ్మెల్సీ తోట వెంట మాజీ MPP Medisetti Satyaveni Durgarao, vice MPP Gunnam Bhanuprasad, sarpanch Vasa Koteswararao, Tirunathi Venkateswararao, MPTC Addala Srinivas, YCP మండల అధ్యక్షుడు గూటెం సత్యనారాయణ, కండ్రిగ మాజీ సర్పంచ్ వంగ శ్రీనివాస్, వైసీపీ మండల వైస్ ప్రెసిడెంట్ సలాది వీరబాబు, పేరాబత్తుల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయో ఈ మధ్యకాలంలో వీళ్ళు చెప్తుంటే తెలిసింది నాకు. ఆత్మ నుంచి రావాలనేటువంటి డబ్బులు అరకొరగా సొసైటీకి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు రూపాయలు వీళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఇచ్చినటువంటి ట్యాక్సులతో సరికొత్త
రాయలసీమ అదే 70 ఏళ్ళు స్థాపించారు సొసైటీ. అంగర గ్రామంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల్లో శ్రీ గణపతి చేనేత సహకార సంఘం, అంగర చేనేత సహకార సంఘం రిలే నిరాహార దీక్షలో కూర్చున్నారు. ఈ రిలే నిరాహార దీక్షలు చేయడానికి గల కారణాలు మీ యొక్క సొసైటీలు నడకే ప్రశ్నార్థకం అయిపోయింది. భవిష్యత్తులో ఏ తీసుకెళ్తారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సొసైటీలకి ఆదుకోవాలని చేస్తున్నటువంటి మీరు చేపట్టినటువంటి ఈ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి చేనేత సహకార సంఘ సభ్యులకి, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నాయకులకి అందరికీ కూడా నా నమస్కారం తెలుపుతున్నాను. ఒకప్పుడు ఈ దేశానికి వ్యవసాయ రంగం ఎంత పెద్ద రంగం, వ్యవసాయం తర్వాత అంత జనాభా ఈ సొసైటీ మీద ఆధారపడి ఉన్నటువంటి ఈ కార్మిక సంఘం, ఈ చేనేత సంఘం. ఇంతమంది లక్షలాది మంది ఒక వృత్తి మీద బతికేటువంటి వృత్తి ఏదైనా ఉందంటే వ్యవసాయం తర్వాత చేనేత. మరి అటువంటి పరిస్థితుల్లో ఇది పూర్వం దీనికి ఉన్నటువంటి వైభవం మీ తరాల మారే కొద్దీ ఆ వైభవం తగ్గిపోతూ వచ్చింది. దీనికి గల కారణాలు, ఒకప్పుడు పూర్తిగా చేనేత మీద నేసినటువంటి బట్టనే వాడేటువంటి పరిస్థితి ఉండేది, మగ్గాల మీద నేసినటువంటి బట్టనే. అంటే మారినటువంటి టెక్నాలజీ ప్రకారంగా అప్పటికే ఇప్పటికీ ఉన్నటువంటి మార్పుల్లో పని ఇంకా సులువుగా జరగటం కోసం, త్వరితగతిన జరగటం కోసం, అదేవిధంగా మీరు తయారు చేసేటువంటి బట్ట కంటే ఇంకా సోపిస్ట్గా వచ్చేటువంటి విధంగా ఉన్నటువంటి ఈ పవర్ లూమ్స్ ఏవైతే ఉన్నాయో, ఈ పవర్ లూమ్స్ రావడంతో మీ చేనేత కార్మికుల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకం అయినటువంటి విషయం వాస్తవం. అయితే అలాగని చెప్పేసి మరి పవర్లో వదిలేసి చేనేత మీదే ఉండాలనేటువంటిది అది జరిగేటువంటి పరిస్థితి కాదు. మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఈ స్పీడ్ యుగంలో టెక్నాలజీని ఉపయోగించుకుని మనం ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ స్పష్టంగా చెప్పాలంటే, ఒకప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు చేనేత రంగానికి స్వర్ణయుగంలా ఉండేటువంటి పరిస్థితి.